ఏం జరుగుతుంది? ఏంటి హడావుడి ఉమెనియాలో? వీడియో కాల్ తులసి గారు ఎక్కడ కనిపించట్లే.
Hi ma'am.
ఇక్కడున్నారా? ఏంటండి, ఏం జరుగుతుంది?
స్టాక్ వచ్చింది మ్యామ్.
డ్రెస్సెస్ మళ్ళీ?
డ్రెస్సెస్ కాదు మేడం, ఇవన్నీ నైటీసే.
ఓ, నైటీస్ ఇంత హ్యూజ్ స్టాక్?
నైటీస్ లో హ్యూజ్ స్టాక్ ఆల్రెడీ ఎప్పుడు రన్నింగ్ ఉంటుంది మేడం. మనకు టైం లేక వీడియోస్ చేయట్లేదు. So after a long gap full stock తో వచ్చేసాము. నైటీస్, ఈ స్టాక్ అంతా కూడా నైటీసే. సో
మీరు ఇటు వచ్చేస్తే మా వాళ్ళు కూడా చూపిద్దాం అయితే.
Okay, sure ma'am.
తులసి గారు, అయితే మొత్తం నైటీ కలెక్షన్ ఇదంతా కూడా.
స్టాక్ అంతా కూడా నైటీస్.
అమ్మో, ఇంత రేంజ్ లో ఏంటి అన్ని? ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారా?
యాక్చువల్లీ దివాళీకి ప్లాన్ చేసాం మేడం. చాలా కస్టమర్స్ ఆఫర్ ఆఫర్ అని. సో మనకు బాగా సపోర్ట్ చేసినా కూడా మా సైడ్ నుంచి కూడా మీకు ఇవ్వాలి కాబట్టి, సో నైటీస్ లో ప్లాన్ చేసాం.
లేకపోతే లావ్ అయిపోతాం. <laughs> ఓకే.
సో నైటీస్ లో ప్లాన్ చేసాం మేడం. ఆఫర్ ఏంటంటే ఫ్లాట్ 15 to 20% off. మామూలుగా నైటీస్ లో ఇంత ఇవ్వలేరు మేడం, ఎందుకంటే అంత మార్జిన్స్ ఉండవు నైటీస్ లో. సో మనం అప్ టు దివాళీ వరకే అండి offer. Anything, like any on nighties, night wear లో ఆన్ ఎంటైర్ స్టోర్ మీరు ఏది తీసుకున్నా.
ఫీడింగ్ నైటీస్ కూడా?
Yeah, including feeding also. Feeding also nighties పైన 15 to 20% flat offer అండి.
అప్ టు దివాళీ చూసారు కదా అన్న, తులసి గారు ఏం చెప్పారనేది.
అప్ టు దివాళీ వరకు మాత్రమే.
15 నుంచి 20% డిస్కౌంట్ అయితే ఉంటుందండి నైటీస్ పైన. ఈ దివాళీ వరకు ఉంటుంది కాబట్టి కావాల్సిన వాళ్ళు, ఫీడింగ్ మదర్స్ కానీ రెగ్యులర్ యూజ్ కానివ్వండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చక్కగా వచ్చి షాప్ చేసుకొని ఉమేనియాలో అయితే. మరి లొకేషన్ అండి, అనంతపూర్ సప్తగిరి సర్కిల్, మేటా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే ఉమేనియా వస్తుంది. అందరికీ కూడా హ్యాపీ దివాళీ.